ప్రియమైన దాట్ల గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ కొమ్మినేని రవీందర్. మీరు గత 20 సంవత్సరాల నుండి నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించారు. నేను గతంలో గత 5 సంవత్సరాల కింద వాగ్దానం చేసిన ముత్యాలమ్మ గుడి నిర్మాణం, బొడ్రాయి నిర్మాణం, ప్రభుత్వ దవాఖానా, గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసాం. అర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చాం. రోగులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చాం. సీసీ రోడ్లు వేసాం. ఇవన్నీ గతంలో నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుని మరొకసారి అవకాశం ఇవ్వమని దాట్ల గ్రామ ప్రజలను కోరుకుంటూ, గ్రామంలో సీసీ రోడ్, మిగిలిన సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తా. Datla to Chillamcherla BT road నిర్మాణం కోసం 1,50,00,000 రూపాయలు తెచ్చి మట్టి రోడ్డు వేశాం. అలాగే దాట్ల టు సింగితండ 1,25,00,000 తెచ్చి మట్టి రోడ్డు నిర్మాణం చేశాం. దాట్ల నుండి సింగితండ 1,25,00,000 మట్టి రోడ్డు నిర్మాణం చేశాం. మరియు బీటీ రోడ్ వేస్తాం. దాట్ల నుండి రాంపురం 1,50,00,000తో మట్టి రోడ్డు వేశాం, సీసీ రోడ్డు వేస్తాం. దాట్ల నుంచి వంతడుపుల 1,25,00,000, కాటమాయ గుడి నుండి బతుకమ్మ విగ్రహం వరకు లైట్ ఏర్పాటు చేస్తాం. అర్హులైన వారికి పింఛన్లు ఇస్తాం. పింఛన్లు ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తాం. అవసరమైన అన్ని కుటుంబాలకు డబుల్ బెడ్రూములు ఇస్తాం. గతంలో గత ప్రభుత్వంలో 3 ఎకరాల భూమి సేకరించి చాలువాల రోడ్డుకు ఇళ్ల స్థలాల కోసం నేను గెలిచిన తర్వాత పట్టాలు ఇప్పించేందుకు ప్రయత్నం చేస్తాం. గెలిచిన వెంటనే కోతుల సమస్య పరిష్కారం చేస్తాం. కోతులు లేకుండా పరిష్కారం చేస్తాం. సైడ్ కాలువ నిర్మాణం ఆగిపోయిన సైడ్ కాలువ నిర్మాణం నిర్మించడానికి ప్రయత్నం చేస్తాం. సీసీ కెమెరాలు గతంలో గ్రామ పంచాయతీ నిధుల నుండి 2,50,000 పెట్టి సీసీ రోడ్లు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. మిగతా కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు హామీ ఇస్తున్నా. బతుకమ్మ విగ్రహం నిర్మాణం సొంత ఖర్చులతో ఏర్పాటు చేశాం. దానికి అవసరమైన సీసీ రోడ్డు, సీసీ కానీ అవసరమైన ఫినిషింగ్ కానీ అన్నీ ఏర్పాటు చేస్తాం. బతుకమ్మ విగ్రహం దగ్గర చుట్టూ కాంక్రీట్ పోసి దానికి నందనవనంగా ఏర్పాటు చేస్తాం. వీధి వీధికి లైటింగ్ ఏర్పాటు చేశాం. మిగిలినవి కూడా చేస్తాం. దళిత కుటుంబాలకు మినీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం ప్రయత్నం హామీ ఇస్తున్నాం. మినీ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తాం.
20 సంవత్సరాల నుండి సర్పంచ్ అయిన తర్వాత ఎవరి దగ్గర నల్లా పన్ను కానీ ఇంటి పన్ను కానీ వసూలు చేయలేదు. పాఠశాల విద్యార్థుల కోసం రేకుల షెడ్డు ఏర్పాటు చేశాం. దాత ద్వారా కేశవరెడ్డి గారి ద్వారా స్టేజ్ ఏర్పాటు చేశాం. విద్యార్థుల కోసం నూతన తరగతుల నిర్మాణం ఏర్పాటు చేస్తాం. ఆరోగ్యం కోసం స్థలం సేకరించి హాస్పిటల్ నిర్మాణం చేశాం. దానికి సైడ్ కాలువ, హాస్పిటల్కు సైడ్ కాలువ ఏర్పాటు చేస్తాం. గతంలో దళితులకు 20 ఎకరాల ప్రభుత్వం భూమిని పంపిణీ చేశాం. వాటర్ ప్లాంట్ కూడా నిర్మించడం జరిగింది. దాట్ల గ్రామంలో ప్రతి ఇంటిని సమస్య ఉందంటే, ఆపద ఉంటుంటే వాళ్ళ ఇంట్లో ఉన్నాం, ఆదుకున్నాం. ప్రతి ఇంటిని గడపను తట్టాం. ప్రతి సమస్యను మనం వెంట ఉన్నాం. ప్రతి విషయంలో భాగస్వామ్యం ఉన్నాం. ప్రతి వాళ్లకు అండగా ఉన్నాం. కొంతమంది కొన్ని బొడ్రాయిని ఎందుకు చందాలు వసూలు చేసని మాట్లాడుతున్నారు. ఆ రోజు నా సొంతంగా బొడ్రాయి వేస్తానని హామీ ఇచ్చిన హామీ ప్రకారం బొడ్రాయి వేస్తానంటే మీ ఇంటి ముత్యాల, మీ ఇంటి ఉప్పలమ్మ కాదు బొడ్రాయేసుడు, బొడ్రాయి అందరి ప్రజల భాగస్వామ్యం కావాలని నన్ను వ్యతిరేకించిండ్రు. అందుకే ప్రజలను భాగస్వామ్యం చేసి బొడ్రాయి కానీ ముత్యాలమ్మ గుడి కానీ నిర్మించడం జరిగింది. కోతుల బెడద లేకుంటుండే, కానీ ఇప్పుడు కోతుల బెడద ఎక్కువగా ఉంది. నేను మాటిస్తున్నా, మాటిచ్చిన ప్రకారం కోతుల బెడద లేకుండా దాట్ల గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నా, బెడద లేకుండా చేస్తా. దాట్ల గ్రామంలో గొడుగుమర్ల కాంచి రాయకుంట బాట నిర్మాణం చేస్తా. ప్రజలు కోరిండ్రు, ప్రజలందరూ ఆ రైతులంతా వచ్చి నన్ను అడిగిండ్రు కాబట్టి ఆ రోడ్డు నిర్మాణానికి మాటిస్తున్నా, పనిచేస్తా. దాట్ల గ్రామంలో బీటీ రోడ్డు చెరువు కట్ట అధ్వానంగా ఉంది. నేను గెలవగానే తక్షణం అట్టి బీటీ రోడ్డును నిర్మాణం చేస్తాను. నేను ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన ప్రజలకు విజ్ఞప్తి, గతంలో అభివృద్ధి చేశా, ఇప్పుడు గౌరవ రామచంద్రనాయక్ ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, కొంతమంది బ్రోకర్లు, దళారీలు నమ్మి బ్రోకర్ మాటలు చెప్తున్నారు, మొత్తం మేమే చేశామని చెప్తున్నారు. గత 20 సంవత్సరాల నుండి నేను చేసిన అభివృద్ధి ప్రజలకు తెలుసు. కాబట్టి ఈరోజు ఎలక్షన్లో మా సతీమణి కొమ్మినేని మంజుల గారు నిలబడ్డారు. నేను ఇచ్చిన హామీలకు కట్టుబడతాను. గత సర్పంచ్గా చేసిన అనుభవం ఉంది. మీరందరూ ఆలోచించి నా సతీమణికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
దాట్ల గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. నేను ఇంతకుముందు సర్పంచ్గా చేసిన 30 సంవత్సరాల నుంచి నా భర్త కొమ్మినేని రవీందర్ గారు, మేము రాజకీయ అనుభవం ఉన్నది మాకు, ఎన్నో పనులు చేసినాము, ఎక్కడ ఏది ఆగలేదు. మేము చేసిన అభివృద్ధి చెరువు కట్ట నుంచి ఫస్ట్ ఊర్లో స్టార్టింగ్ నుంచే మా అభివృద్ధి కనపడుతుంది. బతుకమ్మ విగ్రహాలు కానీ, ఊర్లోకి వస్తుంటే హాస్పిటల్ కానీ, స్కూలు, ఓవర్ ట్యాంకి, వాటర్ ట్యాంకి, ఊర్లో ఎక్కడ ఏ ఊర్లో లేని శ్మశాన వాటిక మన ఊర్లో అంతా మంచిగా ఉన్నది. మహిళలకు స్నానాలు చేయడానికి బాత్రూములు కూడా కల్పించినాం అక్కడ. ఈ ఊర్లో పోసినామంటే రోడ్లు ప్రతి ఊరుకు 91లో మేము రాజకీయ ప్రస్థానం చేసిండు కొమ్మినేని రవీందర్ గారు. అప్పటి నుంచి కూడా సర్పంచ్ లేడు, స్టార్టింగ్లో ఒక కార్యకర్త లాగానే ఉండి కొత్తపల్లి రోడ్డు, ఈ ఊరికి రోడ్లు లేవు, అవి డొంకలు అవన్నీ, ఆ రోడ్డు వాటిని రోడ్లుగా మార్చింది కూడా కొమ్మినేని రవీందర్ గారు. అక్కడ వండుకుంటూ తినుకుంటూ ప్రజలతోటి అక్కడ రోడ్డు మీద పడుకొని ఆ రోడ్లు పోసిండు. తర్వాతకి జాలుబాల రోడ్డు, ఇవన్నీ డొంకలన్నీ రోడ్లుగా మార్చింది కొమ్మినేని రవీందర్ గారు. ఒకప్పుడు బాయిల దగ్గర పోవాలంటే ముళ్ళ కంపాల నుంచి పోయేటోళ్ళు జనం, అట్లాంటి వాళ్లకు మంచి సౌకర్యం కల్పించినాం మేము, రోడ్లు పోసినాము. అది పోతే మేము చేసిన అభివృద్ధి మామూలు అభివృద్ధి లేదు. రోడ్లు కానీ ఏది కానీ గ్రామంలో కొమ్మినేని రవీందర్ గారు చేసినవే ఉన్నాయి. ఫస్ట్ మన ఊర్లో బస్సు తీసుకొచ్చింది కొమ్మినేని రవీందర్ గారు, యతిరాజారావు గారి హయాంలో తీసుకొచ్చిన బస్సు. 2001 నుంచి మేము అప్పుడు సర్పంచ్ అయిన అప్పటి నుంచి మేము చేసిన అభివృద్ధి ప్రజలందరికీ తెలుసు. మేము ఏమేం చేసినామో అన్ని ప్రజలకు తెలుసు. మేము చెప్పుకోవాల్సిన అవసరం మాకు లేదు, జనానికి అందరికీ తెలుసు. అది చేసినాం ఇది చేసినాం అని మేము చేసిన అభివృద్ధి ఎవడో మేము చేసినాం, మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పుకుంటాను. మేము కట్టించిన హాస్పిటల్కు వాడెవడో కాంచా చేస్తా రోడ్డు పోతా అని అంటాడు. ఇది ఎంతవరకు కరెక్టు? సీసీ రోడ్లు పెట్టింది కూడా మేము, కెమెరాలు పెట్టించింది కూడా మేమే. మేము 50-50 వేలు సిఐ గారు మమ్మల్ని అడగడం జరిగింది. ఊర్లో సీసీ కెమెరాలు ఉండాలి, ఏదన్నా జరిగినా కూడా అక్రమాలు జరిగినా కూడా తెలవట్లేదు, సీసీ కెమెరాలు ఉంటే మనం చూసి తెలుసుకొని ఏదున్నా బాధితులను కాపాడడానికి ఉండాలంటే ఆ రోజు 50,000 ఇవ్వడం జరిగింది. మా రాజకీయం 30 సంవత్సరాల నుంచి రాజకీయం ఇంట్లో అంతా తెలుసుకున్న దాన్ని నేను 30 ఏళ్ళ నుండి చూసిన దాన్ని. రాజకీయం అంటే ఎట్లుంటుంది, ఏం చేయాలి అని రాజకీయ ప్రస్థానం ఎప్పటి నుండి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇంతవరకు కూడా 30 ఏళ్ళ అనుభవం, రాజకీయ అనుభవం ఇంట్లో ఉన్నదాన్ని నేను. ఆ ఇంటికి కోడలుగా వచ్చిన దాన్ని, అన్ని అనుభవాలు చూసిన దాన్ని, కొమ్మినేని రవీందర్ భార్యగా ప్రతి ఒక్కరు కష్టం సుఖం అన్నీ తెలుసుకున్న దాన్ని నేను. సెకండ్ సారి నాకు ఛాన్స్ వచ్చింది, మహిళా జనరల్ రిజర్వేషన్ మహిళకు వచ్చింది కాబట్టి నేను సెకండ్ సారి పోటీ చేయడం జరుగుతుంది. మీ ఇంటి ఆడబిడ్డగా, మీ ఇంటి అక్క చెల్లెగా నన్ను ఆదరించి మరొకసారి నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే, మీకు ఏ కష్టం వచ్చినా కొమ్మినేని రవీందర్ గారు ఎలాగైతే మీకు స్పందించిండో అలాగే మీకు అన్ని రకాలుగా నేను అందుబాటులో ఉంటా. ఎవడో అంటున్నాడు ఎక్కడో ఉంటున్నారు ఏందో అని అంటున్నారు, అది కాదు. మాకు ఇక్కడ ఇల్లు ఉన్నది, భూమి ఉన్నది, అన్నీ ఉన్నాయి. మేము ఎక్కడో ఊరు కాదు, మా దాట్ల గ్రామం. నాకు 20 ఎకరాల భూమి ఉన్నది, అన్ని రకాలుగా ఉన్నది. నేను ఎక్కడో పోయి ఉండేదాన్ని నేను కాదు. నేను ఒకటి చెప్తున్నా మీ అందరికీ, అది ఒక గ్రామ పంచాయతీలో కూర్చునే అనుభవం ఇంతకుముందు నేను సర్పంచ్గా చేసిన కాబట్టి నాకు ఆ అనుభవం ఉన్నది. అలా 20 30 సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం కుటుంబంలో ఉన్నదాన్ని కాబట్టి అది కూడా నాకు ఒడిదుడుకులు అన్నీ తెలుసు నాకు. నేను ఈసారి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని దాట్ల గ్రామ ప్రజలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, అందరికీ నేను నమస్కారం చేసుకుంటూ కోరుకుంటున్నాను. నన్ను దాట్ల గ్రామ ప్రజలు అధిక మెజార్టీతో గెలిపించినాక, నేను సర్పంచ్ అయినాక మన రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ సహకారంతో మీకు ఇంకా చాలా అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
ప్రియమైన దాట్ల గ్రామ ప్రజలకు నమస్కారం. గత 20 సంవత్సరాలుగా సర్పంచ్గా పనిచేసినటువంటి మన కొమ్మినేని రవీంద్రన్న గారు ఒక ఇంటికి కొడుకులాగా, ఒక ఇంటికి అన్నలాగా, ఒక ఇంటికి తండ్రిలాగా ఆపద సమయంలో మంచి చెడు కార్యక్రమాల కుటుంబాలను సందర్శించడం, ఆ కుటుంబాలకు కావాల్సినటువంటి ఆర్థిక సాయం చేయడం, అంతేకాకుండా గ్రామంలో తనిచ్చిన హామీలు బొడ్రాయి నిర్మాణం, గరుడ స్తంభం నిర్మాణం, ముత్యాలమ్మ గుడి, సీసీ రోడ్లు, సీసీ కెమెరాలు, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల కోసం అధిక తరగతి గదులు, సంస్కృతికి సంబంధించినటువంటి తరగతి గదిని, అంగన్వాడీ నిర్మాణాలను, అట్లనే బతుకమ్మ విగ్రహాన్ని కూడా ఇవన్నీ ఎన్నో రకాలుగా దాట్ల గ్రామాన్ని అభివృద్ధి పరిచినటువంటి మన రవాణా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మన రవాణా గారి సతీమణికి మరొకసారి అవకాశం వచ్చింది సర్పంచ్ అభ్యర్థిగా. సార్ రవాణా మీద గౌరవంతో దాట్ల గ్రామ అభివృద్ధి కోసం రవాణా గారి సతీమణిని మరొకసారి అధిక మెజార్టీతో దాట్ల ప్రజలు గెలిపించాలి. మేడం గారు గెలిచిన తర్వాత మన ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో దాట్ల గ్రామంలో ఏవైతే అభివృద్ధికి కావాల్సిన పనులు ఉన్నాయో అవన్నీ ఇంకా సీసీ రోడ్లే కావచ్చు, సైడ్ కాలువలే కావచ్చు, తరగతి గదులే కావచ్చు, ఆ బతుకమ్మ విగ్రహం దగ్గర సీసీ నిర్మాణం, చుట్టూ ఫెన్సింగు, ఇంకా చెరువు కట్ట నిర్మాణం ఉన్నటువంటి పనులు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మీరందరూ రవాణా గారికి సతీమణి గారిని అధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
గ్రామ సర్పంచ్గా కొమ్మినేని మంజుల రవీంద్ర గారు నామినేషన్ చేయడం జరిగింది. గతంలో వారు ఇది ఐదోసారి. 2011లో కూడా మంజుల గారు సర్పంచ్ చేసినారు. మంజుల రవీంద్ర గారు వారికి చాలా అనుభవం ఉన్నది. ఈ దాట్ల గ్రామంలో ఉన్నటువంటి రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ఎవరు ఇన్ని చేసినా అన్ని చేసినా అని చెప్పుకుంటూ వస్తారు. వాళ్ళు నడిచే ప్రతి రోడ్డు కొమ్మినేని రవీంద్ర చేసిన రోడ్డే, అది మర్చిపోవద్దని వాళ్ళకు ఒకసారి గుర్తు చేయండి. ఈ వేదిక ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా వాళ్ళకు ఒక రోడ్డు కూడా వేసింది లేదు. మొత్తం 25 ఏళ్ళ నుంచి విపరీతమైన ఫండ్స్ తెచ్చి జిల్లా నుంచి కానీ, ఎంపీ గారి నుంచి కానీ, ఎమ్మెల్యే గారి నుంచి కానీ విపరీతమైన ఫండ్స్ తీసుకొచ్చి దాట్ల గ్రామాన్ని అన్ని విధాలా చూసుకోండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ గ్రామంలో 90% ఇళ్లకు కొమ్మినేని రవీందర్ పోని ఇల్లు లేదు, సాయం చేయని ఇల్లు లేదు. 90% అది వాస్తవం. ఇది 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 ఖచ్చితమైన మాట. ఎవరైనా వాళ్ళు గుండె చేసుకొని చెప్పండి. 90% ఇండ్లకు వారి సహకారం ఉంది. వారు కష్టం వచ్చినా నేనే ముందున్నా అంటాడు, సుఖం వచ్చినా నేనే ముందున్నా అనే వ్యక్తి కొమ్మినేని రవీందర్ మంజుల గారు. అది మాత్రం మర్చిపోవద్దు. అత్యధిక మెజార్టీతో పోయినసారి 770 వచ్చింది, ఈసారి 1000 దాటాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దాట్ల ప్రజలకు నమస్కారం అండి. నేను పేర్ల గంగాన కొడుకు పేర్ల వెంకన్నని.
దాట్ల గ్రామంలో ఇదివరకు రైతురాజారావు కాంచి కొమ్మినేని రవీందర్ గారు శ్రమదానం ద్వారా ఎన్ని రోడ్లు వేసిన ప్రజలకు తెలిసిన విషయమే. కొమ్మినేని రవీందర్ గారు, మంజుల గారు వీళ్ళు సర్పంచ్ అయిన తర్వాత భార్య కానీ భర్త కానీ ఎవరైనా కూడా మన ఊరు తరపున ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈయన దగ్గర ఉండి మోసం చేసినా మళ్ళీ వాళ్ళు ఎక్కడైనా ఇబ్బందులు పడ్డా కూడా మళ్ళీ పోయి ఈయన సాయం చేసే ఆ గుణం ఉన్నది కాబట్టి ఈసారి 5 సార్లు గెలవడం జరిగింది. మా బేడబుడగ సంఘాలు ఏ దేశాలలో ఎక్కడ ఆపదలు వచ్చినా ఎటువంటి ఇబ్బందులు జరిగినా కూడా ఆయన ముందు నిలబడి పనిచేసి బయట తీసుకొచ్చిన తత్వం ఆయన దగ్గర ఉంది. ఆయన దగ్గర మంచితనం తప్ప ఆయన ద్వేషించిన వాళ్ళు కూడా కాపాడి ముందుకు పెరిగి వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ పోవాలని నేను వ్యవసాయం చేసి 15 సంవత్సరాలు ప్రతి ఒక్కరు తెలిసే ఉంటుంది. ఈ ఊరు వాతావరణంలో ఎక్కడెక్కడ ఏ బంగ్లా అక్కడ కానీ ఎక్కడ ఖమ్మంలో, వరంగల్, నల్గొండలో ఎక్కడెక్కడ ఇబ్బంది పడ్డా తీసుకొచ్చిన సంగతులు పోయిన వాళ్ళకి తెలుసు, తీసుకొచ్చిన వాళ్ళకి తెలుసు. అటువంటి తత్వం ఉన్న మనిషి ప్రతి గడప గడపకు ఆపదొస్తే పోయి మాట్లాడిన మనిషి ఈ యొక్క బేడబుడగ సంఘాలు కావచ్చు, అన్ని కులాలు మన ఊళ్ళో ఉన్న ఈ గౌడ్సే కావచ్చు, ఎలమ కావచ్చు, రెడ్డి కావచ్చు, కాప కావచ్చు, మాల మాదిగా బేడ బుడగ సంఘాలు ఎవరే కానీ ఎటువంటి ఆపద ఇచ్చినా కాపాడే తత్వం ఒక కొమ్మినేని రవీందర్ దగ్గర ఉంది, మంజుల దగ్గర ఉంది. కాబట్టి మనం కూడా పోయినసారి 12-12 వచ్చిన మెజార్టీ ఒకటి డావాల పోయింది కాబట్టి ఇప్పుడు కూడా మీరు కూడా ఆలోచించి మన ఎవరైతే అనుభవం ఉన్న మనిషిని అనుభవం లేని మనిషికి తేడా ఉంటుంది కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని ఆ యొక్క దాట్ల గ్రామంలో 12 వార్డులు పోయినసారి 700-800 మెజార్టీ వచ్చి దాన్ని అధిగమించి ఈసారి మన సర్పంచ్ గారు వాగ్దానం చేసిన ప్రకారంగా కోతుల బెడదే కానీ, మనకి రోడ్లే కానీ, సీసీ రోడ్లే కానీ, కరెంటే కానీ, మొత్తం మన శ్మశాన ఘాటికి పోయే కరెంటు కానీ, A to Z ఆయన మనం మన బేడబుడగ సంఘాల కమిటీ ఆలే కానీ మొత్తం మనం మాట్లాడి క్లియర్ చేసుకొని సంతోషంగా ఈసారి కూడా అధిక మెజారిటీతో మన బేడబుడగ సంఘాలు కానీ గ్రామ దాట ప్రజలందరికీ నమస్కారం అండి.
ప్రజలందరికీ నమస్కారము. మన రవణ, మన మంజుల మేడం గారు మన దాట్లగూడెంలో ఇవాళ నుంచి 20 సంవత్సరాల నుంచి మన దాట్లగూడెంలో సీజీ లోటు లేవు. వాళ్ళు వచ్చిన తర్వాత దాట్లగూడెంలో ప్రతి ఒక్క బజార్, ప్రతి ఒక్క ఇంటికి నల్లా లేపించిండు, సీజీ రోడ్లు లేపించిండు. ఇక ముందు కూడా ఇంకా మిగిలిన ఉంటే సార్ మనకు రవణ గారు మన రోడ్లు వేసి మనకు నల్లాలు కూడా ఇచ్చేట్టుగా బరాబరి ఏదైనా ఉంటే వార్డు నెంబర్లు అడిగి మీరు ఖచ్చితంగా వేయించుకోవచ్చు. దానికి సహకరించాలి, మన రవణ గారు సహకరిస్తారు.
గతము మేము వచ్చి 25 కుటుంబాలు వచ్చి రమణ కాడికి వచ్చి 15 సంవత్సరాలు అయింది. గతం 15 సంవత్సరాలు కావస్తుంది. అన్నగారు అంతకుముందు 2 సార్లు గెలిచి మేము వచ్చినాక 2 సార్లు గెలిపించినాము. ఇప్పుడు కూడా మళ్ళీ రవణని కానీ మంజులమ్మ గారిని కానీ ఎవరైతే పోటీలో ఉన్నారో మంజులమ్మ గారిని కానీ మళ్ళీ భారీ ఎత్తున మెజార్టీతో గెలిపేస్తామని చెప్పేసి గతంలో మేము వచ్చిన కాంచి కూడా మాకు కూడా డొనేషన్ చాలా ఇచ్చిండు. మా చర్చి నిర్మాణానికి 55,000 లక్షలుగా 55,000 రూపాయలు మాకు ఇచ్చిండు. ప్రతి సంవత్సరం మాకు ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. ప్రతి సంవత్సరం 8,000 ప్రతి సంవత్సరం ఉపాసన ప్రార్థనల పేరు పాల్గొన్న వారికి అందరికీ భోజనాలు పెట్టిండు. మళ్ళీ మాకు శ్మశాన వాటికల చెట్లు కానీ, బోరు కానీ, పీసింగ్ కానీ, బోరు కానీ, పీసింగ్ కానీ, హౌస్ కానీ కట్టిస్తా అని చెప్పేసి మొన్న మాకు మాట ఇచ్చాడు. ప్రతి సీసీ రోడ్లు కానీ, ప్రతి డ్రైనేజ్ కానీ, ప్రతి రోడ్లు కానీ, ఈ విలేజ్ చుట్టుపక్కల 4 గ్రామాల చుట్టుపక్కల రోడ్లు కానీ, బీట్ రోడ్లు కానీ, కంకర రోడ్లు కానీ, మట్టి రోడ్లు కానీ చేసే ఘనత, చేపించే ఘనత అందరికీ తెలుసు, మనకు తెలుసు, చుట్టూ 4 మండలాలు కూడా తెలుసు. అటువంటి యువకుడు, అటువంటి అదే ఇంట్లో మళ్ళీ మంజుల గారికి మళ్ళీ సర్పంచ్ పదవి వచ్చిందంటే చాలా గొప్ప విషయం. మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. అంతకుముందు పోయినసారి 700 మెజార్టీ పైసలకి వచ్చింది. మళ్ళీ 12కి 12 వార్డులు మళ్ళీ భారీ మెజార్టీతో, మళ్ళీ అధిక మెజార్టీతో 1000-1200 మెజార్టీతో మనం గెలవాలని చెప్పేసి మరి ఒకసారి మీ అందరికీ నేను నమస్కారం చేసుకుంటున్నాను.
ఊరు మా దాట్లలో సర్పంచ్ అమ్మ కానీ సర్పంచ్ కానీ ఎక్కడ ఏదైనా కూడా వారు లేనిది అయితే చల్లది, వారు ఉంటేనే నడుతుంది. ఇంకా ఇటువార్లు ఎవరు చేసినా కూడా రాదు. సర్పంచ్ గారు రావాలి, సర్పంచ్ అమ్మ రావాలి. మాకు ఏదైనా మేలు చేస్తూనే ఉండు, మా గుడికి చేస్తూనే ఉండు, బజార్లు చేస్తూనే ఉండు, ఎక్కడ ఏది జరిగినా చేస్తూనే ఉండు సర్పంచ్ గారు. మాకు ఇప్పుడు కూడా అదే రావాలి, మెజార్టీ మీద జయగా వస్తాడు.